పోస్టల్ బ్యాలెట్ల ఓటర్ల డిక్లరేషన్పై వైసీపీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఫామ్ 13Aపై అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే చాలని, పేరు హోదా సీలు లేకపోయినా ఆ ఓట్లు చెల్లుతాయంటూ ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు ఎస్ఎల్పీ దాఖలు చేసింది వైసీపీ. ఈసీ ఇచ్చిన ఉత్తర్వులను కొట్టేయాలని వైసీపీ ఇచ్చిన రిట్ పిటిషన్పై విచారించిన హైకోర్టు అధికార పార్టీ వాదనలను తిరస్కరించింది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత అందులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదని, పిటిషనర్కు ఏదైనా అభ్యంతరం ఉంటే ఎన్నికల పిటిషన్ దాఖలు చేసుకోవచ్చని స్వేచ్ఛనిస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది.
కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి చేసే ప్రయత్నం కానీ, రేపు కౌంటింగ్ లో ఇంకొంచెం ఏదైనా వాళ్ళకి పై చేసుకోవాలనే ప్రయత్నం చేసే కుట్రలు ఏమైనా పన్నుతున్నారేమో అనుమానం ఉందని చెప్తున్నాను. ఇది మా పార్టీ కార్యకర్తలకు చెప్తున్నాం, అభిమానులకు చెప్తున్నాం. ఎందుకంటే కన్ఫ్యూజింగ్ అంతా ఉంది. ఈ దీంట్లో అలాగే అనొచ్చు, మీకు వచ్చినవన్నీ కూడా కరెక్ట్ అని ఎందుకు అనుకుంటున్నారని. మేము ఆ రీజనింగ్ కూడా చెప్పట్లా. మేము జరిగింది ఇన్నాళ్ళు జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పాయింట్స్ మీద అయితే స్ట్రెస్ పెడుతూ పోయారో పాజిటివ్ సైడ్ ఒక్కటంటే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు అటువైపు నుంచి చేయలేకపోయారు. లేకపోతే మళ్ళీ పోస్టల్ బ్యాలెట్ అనే దాంట్లో ప్రొసీజర్ లాస్ట్ జూలైలోనే వాళ్ళు ఒకటి ఇచ్చారు ఒక దానికి భిన్నంగా ఈ రోజు ఎందుకు వాళ్ళు అడగడం, టీడీపీ వాళ్ళు అడగడము, ఏదో గెజిటెడ్ ఆఫీసర్ దాంతోపాటు పర్టికులర్ రిక్వైర్మెంట్ ఉంది, ఏది సీల్ వేయాలి లేదా వివరాలు ఇవ్వాలని ఏదైతే ఉందో స్టిపులేట్ చేసింది పోస్టల్ బ్యాలెట్ దాంట్లో, అది లాస్ట్ జూలైలో కూడా ఇచ్చారు. ఈ రోజు వీళ్ళు టీడీపీ వాళ్ళు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఏది అక్కర్లేదు నేరుగా బ్యాలెట్ తీసుకొని చూడండి, అది వ్యాలిడ్ అయితే చాలని అడగడము, దాన్ని ఎలక్షన్ కమిషన్ కన్సిడరేషన్ తీసుకొని అంతకంటే ఇంకా అన్యాయంగా 4 లైన్లతో ఒకటి.